గణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతే వాజే వాజనేవతే దేనామవిత్రయవతు మహాసరస్వత్యై నమః. కామే అస్మిన్నో మయి దేవాద్రవణమాయ జంతాం మయ్యాశ్రీరస్తు మయి దేవహూతిః దైవ్యా హోతా రావణ సంత పూర్వే రిష్టాస్యామతనవాసు వీరావాసయ వీరయధ్వం మహాస్మహి ప్రజయా మాతనోభిర్మారదామద్విషదే సోమరాజన్న అగ్నిర్మన్యం ప్రతినుతం పురస్తాదబ్ధౌ గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంచో యంతు పురవ్యచానో మహిషశర్మ భవంతేంద్రాగ్నిభ్యామవబాలామహేతాన్నో వసవో రుద్రా ఆదిత్యావపరిశ్వసంమోగ్రం
చేత్తారమతిరాజమగ్రన్న
అర్వాంచమింద్రమముతో హవామహే యో భోజిద్ధనదిదస్వదిజ్యः.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవాన్. ఓం యా ఫలనీర్యా అబలా అపుష్పాయా చ బృహస్పతి పశూతాస్తానో ముంచన్త్వగం వసః ఫలం మనోరథఫలం పుత్ర భవత్ర ప్రవర్ధనం యస్మాత్తస్మాచ్చవం మే స్యాద్ తస్యాంతిం ప్రయచ్చ మే. ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
జై జై జై.
అందరూ కావాలి.
ఓం తత్యం యో రావణమేతాతుం విజ్ఞాయాదాతుం విజ్ఞపదే దైవీ సత్సరస్మినः సత్సర్మాణేభ్యः ఊర్ధ్వం దిగాదిభేదం చన్నో హస్తవ్యవే సంచుదస్పదే. ఓం
ధాన్యం
ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. మూడు మూడు మూడు.
తీసుకోండి, తీసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం భూదేవతాయ నమో నమః. శ్రీమాత్రే
లక్ష్మీర్మోక్షలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ
ప్రసన్నా మమ సర్వదా. ఓం భూతనుద్రాయ ఓం.
టైం ఎంత చూడండి. జలజప హరిహర ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీకి సుష్ఠుశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः.
వారం
స్వస్తి నో బృహస్పతిర్వాः పశవో వదంతి సానో మందే సమోర్జం దుహానా ధేనుర్వాగస్మానుపసృజ్యుదైతు అయం ముహూర్తస్తు ముహూర్తోऽస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిः ధ్రువం తేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి.
నమో వయం why శ్రవణాయ కుర్మహే సర్వో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శన్నో మిత్ర శన్నో విష్ణురుక్రమः. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
భక్త మహాశయులందరికీ నమస్కారాలండి. మాది తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామంలోని సూర్యారావుపేట వాస్తవ్యము. మేమందరం కూడా దేవాంగ సోదరులము. మరి మా సూర్యారావుపేటలో సుమారు 100 సంవత్సరాల క్రితం నుండి ఈ పురాతన శ్రీ భద్రకాళేశ్వరి వీరభద్రేశ్వర స్వామి ఆలయం ఉండి నిత్య పూజలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ ఆలయాన్ని స్వర్గీయ శ్రీ తమ్మం సుబ్బారావు గారు నిర్మించి తదుపరి శ్రీ మాడా సుబ్బారావు గారికి అర్చకత్వం చేయమని అప్పగించారు. అయితే తరువాత వారు కాలం చేసిన తర్వాత, సుబ్బారావు గారు కాలం చేసిన తర్వాత ఈ ఆలయం జీర్ణస్థితికి రావడం వల్ల మా దేవాంగ సోదరులు అందరూ కలిసి ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి ప్రదేశానికి వెళ్ళి మన దేవాంగ సోదరులు అందరినీ కలిసి సుమారు 15 లక్షల విరాళాలు సేకరించి ఇది 2009వ సంవత్సరంలో పునర్నిర్మాణం చేసాం. అయితే ప్రతి బోనం పోసినటువంటి భక్తులు కూడా ఈ దేవాలయానికి ఆ బోణం వీరభద్రుణ్ణి అప్పగిస్తారు. అయితే ఆ వీరభద్రుల్ని రక్షణ చేయడానికి సరైనటువంటి ప్రదేశం లేక మేము సుమారు 4 సంవత్సరాల నుంచి కూడా అనేక మంది సంప్రదించాం. కానీ ఎవరు కూడా స్పందించలేదు. నిన్న సాయంకాలం ఈ వీరవరం వాస్తవ్యులు శ్రీ యినుమర్తి వెంకటేశ్వరరావు గారు శ్రీదేవి దంపతుల యొక్క కుమారుడు, ప్రముఖ న్యాయవాది, మీదుమిక్కిలి సామాజిక సేవా తత్పరులు, భగవద్గ్రేసర్లు శ్రీ యినుమర్తి ప్రభాత్ మరియు వసుంధర దంపతులు వారు మీకు ఏం కావాలని అడిగారు మమ్మల్ని. శాశ్వతంగా ఉండే పని చేస్తాను నేను, మీరేం ఆలోచించకండి, ఏం కావాలంటే వెంటనే మన సోదరులందరూ కలిసి, అయ్యా మరి మా సమస్య ఇది, ఈ బోనాల వీరభద్రుల్ని నిర్మించడానికి ఒక మందిరం కావాలి, దాన్ని మీరు శాశ్వతంగా నిర్మించినట్లయితే భక్తులందరికీ ఉపయోగంగా ఉంటుందని మేము కోరగానే వారు ఇంకేమీ మాట్లాడకుండా, మారు మాట్లాడకుండా వెంటనే వారి యొక్క మేస్త్రిని రప్పించి ఇక్కడ సకల సౌకర్యాలతోటి ఆ మందిరాన్ని నిర్మించడానికి ఈరోజు 10:38 నిమిషాలకి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. వారికి మరి వారి యొక్క సహృదయానికి, వారి యొక్క దాతృత్వానికి మా మురమండ దేవాంగ సోదరులందరి తరఫున కూడా ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి శ్రీ భద్రకాళేశ్వరి వీరభద్రేశ్వర స్వామి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సమకూర్చి మరిన్ని ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించే శక్తియుక్తుల్ని వారికి కలగజేయాలని మేము అందరం కూడా, దేవాంగులం అందరం కూడా ఐకమత్యంగా ఉండి వారిని కోరుతూ ఉన్నాం. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు వారికి తప్పకుండా వారి కుటుంబం అభివృద్ధి చెందడానికి, వారి యొక్క వృత్తి వ్యాపారాలన్నీ కూడా దినదినాభివృద్ధి చెంది మరిన్ని దైవ కార్యక్రమాలు కానీ సామాజిక కార్యక్రమాలు కానీ నెరవేర్చే అవకాశాన్ని వారికి కలుగజేయాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.